తూర్పుగోదావరి జిల్లా యానం పెట్రోల్ బంక్ దగ్గర చిన్న వాగ్వాదం కొట్టుకునే వరకు వెళ్ళింది. కర్నూలు జిల్లా నంద్యాల ఎక్సైజ్ అధికారి ఎడ్లవల్లి Adinarayana Reddy పెట్రోల్ బంక్ సిబ్బందిపై దౌర్జన్యానికి దిగారు. డీజిల్ కొట్టించుకోవడానికి వచ్చిన ఆయన మిగిలిన వాహనాల కంటే తనకు ముందు ఆయిల్ నింపాలని బాయ్ని ఆదేశించాడు. అందుకు అంగీకరించకపోవడంతో దాడికి ప్రయత్నించారు. వెంటనే అక్కడున్న స్థానికుడు అడ్డుకునే ప్రయత్నం చేస్తే అతడిపై చేయి చేసుకున్నాడు. అక్కడున్న వారంతా ఆదినారాయణ రెడ్డిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. తూర్పుగోదావరి జిల్లా యానం పెట్రోల్ బంక్ దగ్గర వాగ్వాదం కొట్టుకునే వరకు వెళ్ళింది. కర్నూలు జిల్లా నంద్యాల ఎక్సైజ్ అధికారి ఎడ్లవల్లి Adinarayana Reddy పెట్రోల్ బంక్ సిబ్బందిపై దౌర్జన్యానికి దిగాడు. డీజిల్ కొట్టించుకోవడానికి వచ్చిన ఆయన మిగిలిన వాహనాల కంటే ముందు తనకే కొట్టాలని బాయ్ని ఆదేశించాడు. అందుకు అంగీకరించకపోవడంతో అతనిపై దాడికి ప్రయత్నించాడు. వెంటనే అక్కడున్న స్థానికుడు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే అతడిపై చేయి చేసుకున్నాడు. అక్కడున్న వారంతా ఆదినారాయణ రెడ్డిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. దృశ్యాలు సీసీ కెమెరా ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి. మనం ఆ దృశ్యాలు మనం చూడవచ్చు. Adinarayana Reddy తనకు పెట్రోల్ కొట్టనందుకు బాయ్ మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశారు. అక్కడున్న స్థానికుడు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. దాంతో Adinarayana Reddy వైపు ఉన్నటువంటి ఒక మనిషి అతని మీద చేయి చేసుకోవడం జరిగింది. తోపులాట చోటు చేసుకుని దానికి సంబంధించిన దృశ్యాలను మనం చూడవచ్చు.